ఏపీలో రెండు ముఖ్య నగరాలైన రాజమండ్రి, తిరుపతి మధ్య విమానయాన సేవలు అందుబాటులోకి రానున్నాయి. దసరా పండుగ సమీపిస్తున్న వేళ ప్రయాణికులకు ఇది శుభవార్త కానుంది. ఎంపీ పురంధరేశ్వరి ప్రత్యేక చొరవతో ఈ కొత్త సర్వీసులను అయితే ఏర్పాటు చేశారు. విమానాశ్రయ అధికారులు ఈ వివరాలైతే వెల్లడించారు. అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ సేవలు అందుబాటులో ఉంటాయని ఏపీడీఎన్కే శ్రీకాంత్ వెల్లడించారు. ప్రముఖ విమానయాన సంస్థ అలయన్స్ ఎయిర్ ఈ సర్వీసులను నడుపుతుంది. వారంలో 3 రోజుల పాటు అంటే ప్రతి మంగళ, గురు, శనివారాల్లో విమానాల రాకపోకలు సాగిస్తారు. ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం చూస్తే ప్రతిరోజు ఉదయం 7:40 తిరుపతిలోని విమానం బయలుదేరి 9:25 రాజమండ్రి చేరుకుంటుంది. తిరిగి రాజమండ్రిలో ఉదయం 9:50 బయలుదేరి 11:15 తిరుపతికి చేరుకుంటుందని అధికారులు తెలిపారు. సర్వీస్తో రెండు నగరాల మధ్య ప్రయాణం గణనీయంగా తగ్గనుందని అయితే చెప్తున్నారు. మరోపక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో విమాన సేవలు వేగంగా విస్తరిస్తున్నాయి. కేవలం 3 నెలల వ్యవధిలోనే కొత్త సర్వీసులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఇటీవల విశాఖపట్నం నుంచి విజయవాడకు, జూలైలో కర్నూలు నుంచి విజయవాడకు విమాన సర్వీసులు మొదలైన విషయం తెలిసిందే. అదేవిధంగా జూన్ నెలలో విజయవాడ, బెంగళూరు, విశాఖ, భువనేశ్వర్, విశాఖపట్నం, అబుదాబి మధ్య కూడా కొత్త విమాన సర్వీసులు నడుస్తున్నాయి. మరోపక్క రాష్ట్రంలోని ప్రధాన నగరాల మధ్య ఇతర రాష్ట్రాల, విదేశాలకు కూడా కనెక్టివిటీ మెరుగుపడుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
రాజమండ్రి తిరుపతి వార్తలు ఒక శుభవార్త అని చెప్పవచ్చు. అయితే ఈ మధ్య కొత్త విమాన సర్వీసులు కూడా ప్రారంభం అయితే నుంచి కూడా సేవలు ప్రారంభమవుతున్నాయి. ఎయిర్ అలయన్స్ ఎయిర్ కూడా వాళ్ళు కూడా వారానికి 3 రోజులు మంగళ అంటే గురువారాల్లో కూడా అందుబాటులో కూడా వస్తున్నాయి. ఇది ఎంపీ పురంధేశ్వరి చొరవతో ఈ సర్వీస్ కూడా ఏర్పాటు జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని ఏపీలో కూడా ముఖ్యమైన నగరాల్లో కూడా ఎయిర్పోర్ట్లు కూడా విమానాలు కూడా సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయి. అయితే ఇది ముఖ్యంగా చూసుకుంటే ఈసారి దసరా పండుగ సమీపిస్తున్న వేళ ప్రయాణికులకు ఇది శుభవార్త కానుంది. అది ఎంపీ పురంధేశ్వరి ప్రత్యేక ఈ కొత్త సర్వీస్ కూడా ఏర్పాటు చేసినట్టు కూడా తెలిపారు. అయితే అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ సేవలు కూడా ప్రారంభమవుతాయి. ఏపీడీఎన్కే శ్రీకాంత్ కూడా వెల్లడించారు. అయితే ప్రముఖ విమానయాన సంస్థ అలయన్స్ ఎయిర్ సర్వీస్ నడుస్తుంది. ఇది వారంలో 3 రోజుల పాటు అంటే ప్రతి మంగళ, గురు, శనివారం విమానాలు రాకపోకలు సాగిస్తున్నారు. ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే రోజు ఈ ఉదయం 7:45 నుంచి తిరుపతి విమానాశ్రయం బయలుదేరి 9:25 గంటలకు రాజమండ్రి చేరుకుంటుంది. తిరిగి రాజమండ్రిలో ఉదయం 9:50 గంటలకి బయలుదేరి 11:50 గంటలకు తిరుపతికి చేరుకుంది. అంటే మొత్తం మీద 3 వారాల్లో కొత్త సర్వీస్ రెండు నగరాల మధ్య ప్రయాణం స్వల్పంగా తగ్గుతుంది. అది ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కేవలం 3 నెలల వ్యవధిలోనే పలు కొత్త సర్వీసులు కూడా ప్రారంభం. ఇటీవల విశాఖపట్నం నుంచి విజయవాడకు, జూలైలో కర్నూలు నుంచి విజయవాడకు విమాన సర్వీసులు కూడా మొదలయ్యాయి. అదేవిధంగా జూన్ నెలలో విజయవాడ, బెంగళూరు, విశాఖ, భువనేశ్వర్, విశాఖపట్నం, కాకపోతే ఈ మధ్య కూడా కొత్త విమానాలు కూడా ప్రారంభించి తెలిసింది. ఈ పరిణామాలతో రాష్ట్రంలో కొత్త వాతావరణం ఏర్పడింది. అయితే నగరాల మధ్య రాష్ట్రాలు భేదాలు కూడా నెగినట్టు పెరుగుతుంది. అయితే మొత్తం మీద చూసుకుంటే రాజమండ్రి నుంచి తిరుపతి, తిరుమలకు వచ్చే వాళ్ళ అవకాశాలు కూడా ఆశావాసులు ఎక్కువగా ఆనందిస్తున్నారు. అయితే విమానాలు రాకపోకలు తిరుపతి వేయడంతో కూడా హర్షణీయిస్తున్నారు అని.
Right, thank you Madhu.